క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు మీకు అందరికీ మా ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. మీలో ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రియులారా. ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 30 నుంచి చదువుకుందాము. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకడు క్షమించుడి. క్రీస్తునందు నా ప్రియులారా, మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో 30 వచనంలో, 4వ అధ్యాయం 30 వచనంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక, దేవుని యొక్క పరిశుద్ధాత్మను మనము దుఃఖపరచకూడదు అని వ్రాయబడింది ప్రియులారా. కాబట్టి దేవుని సంకల్ప ప్రకారంగా మనం జీవిస్తున్నట్లయితే పరిశుద్ధాత్ముడు మనలో నిలబడతాడు. ఆయన మనల్ని చూసి సంతోషించేవాడుగా ఉంటాడు. ఆయన ప్రకారంగా మనం జీవిస్తూ ఆయన ఆజ్ఞల మార్గమున నడుస్తుంటే సంతోషపడతాడు. లేదంటే ఈయన మరి మనల్ని చూసి పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడేవారుగా ఉంటారు. కాబట్టి మరి ఇక్కడ ముందుకు చదివినట్లయితే విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు అని చెప్పేసి వ్రాయబడింది ప్రియులారా. విమోచన దినం అంటే మనం ఈ లోకం విడిచి పరలోకానికి వెళ్ళే దినము, లేదంటే మరి ప్రభు రాకడ వచ్చే దినం వరకు కనుక ఈ లోకంలో సజీవుల సంఖ్యలో ఉన్నట్లయితే ప్రభు రాకడలో ఎత్తబడే దినం వరకు కూడా ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు అని వ్రాయబడింది ప్రియులారా. కాబట్టి ముద్ర అనేది భద్రతకు గుర్తు అని చెప్పేసి కొంతమంది వ్యాఖ్యానకర్తలు వ్యాఖ్యానం చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు భద్రత ఉన్నది, మీరు పాపము చేయరు అని చెప్తారు. కానీ మరి ఈ యొక్క పరిశుద్ధాత్మ చేత ముద్రింపబడి ఉన్నామని వ్రాయబడింది. కానీ మరి నిండి పొర్లే అనుభవంలోకి రావాలని దేవుడు ఆశ కలిగినటువంటి దేవుడుగా ఉన్నారు. నా గిన్నె నిండి పొర్లుచున్నదని దావీదు అంటాడు ప్రియులారా. కాబట్టి పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రించబడి ఉన్నారు అని. కాబట్టి మనము ముద్రించబడిన వారం మాత్రమే కాకుండా నిండి పొర్లే అనుభవంలోనికి మనము వచ్చే వారంగా ఉండాలి ప్రియులారా. తర్వాత సమస్తమైనటువంటి ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించు. ఇవన్నీ కన్నా మనము విసర్జించినట్లయితే, అనగా ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వం కనుక విసర్జించినట్లయితే మనము నింపుదల అనుభవంలోనికి వస్తాం, గిన్నె నిండి పొర్లే అనుభవంలోనికి వస్తాం. మరి ఒకని యెడల ఒకడు దయగలిగి ఉండాలని, కరుణాహృదయులుగా ఉండాలని దేవుడు ఎట్లయితే క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించు. మన అపరాధములను దేవుడు క్షమించాలంటే మనం కూడా ఇతరులను క్షమించేవారుగా ఉండాలి ప్రియులారా. వారు ఏ తప్పైనా చేసి ఉండని వారిని క్షమించి వదిలిపెట్టి ఉన్నామని బహిరంగ సాక్ష్యము పలికే వారంగా మనం ఉండాలి. ఆ విధంగా మనం చేసినట్లయితే దేవుడు మనల్ని బహుగా ఉన్నత స్థితిలోనికి మరి లేవనెత్తాడు ప్రియులారా. వారిలో ఒంటరైనటువంటి వాడు 1000 మంది ఎగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగునని వ్రాయబడి ఉంది. కాబట్టి మరి ఎవరు లేనటువంటి స్థితిలో, ఏమీ లేనటువంటి స్థితిలో, సమస్తం కోల్పోయినటువంటి స్థితిలో, దిక్కు కోల్పోయినటువంటి స్థితిలో, బాధాకరమైనటువంటి స్థితిలో, ఓదార్పు పొందనొల్లని స్థితిలో ఉన్నటువంటి వారు ఉన్నట్లయితే అనేక మంది ఉన్నారు పిల్లలు. ప్రపంచంలో చూస్తే ఎన్నో ఎన్నో రకాలైనటువంటి పరిస్థితుల ద్వారా సొంత వారిని కోల్పోయినటువంటి వారు అనేక మంది లేకపోలేదు. వారందరి కోసం మనం ప్రార్థన చేయబద్ధులమై ఉన్నాం పిల్లరా. వారి యొక్క ఆదరణ కొరకు ప్రార్థించబద్ధులమై ఉన్నాం. కాబట్టి మనమందరం కూడా ప్రార్థన చేద్దాము. సమస్త విధమైనటువంటి ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకల విధమైనటువంటి దుష్టత్వం మీరు విసర్జించుడని వ్రాయబడింది. వీటిని విసర్జించాలి. అలాగే మనము పోరాడవలసినది శరీరాలతో కాదు ప్రియులారా, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతో మనము పోరాడవలసినటువంటి వారంగా ఉంటున్నాం. కాబట్టి మనము మనకు వ్యతిరేకంగా చేసే వ్యక్తుల యొక్క శరీరాల్లో ప్రవేశించి పనిచేస్తున్నటువంటి దుష్టశక్తుల మీద మనము పోరాటాన్ని చేయాలి ప్రియులారా. కాబట్టి మనుషులతో కాదు మనం కొట్లాడాల్సింది, మనుషులతో కాదు మనం పోరాడాల్సింది. మనుషులను క్షమించి మనము క్రీస్తు ప్రేమను వారికి చూపించి వారిలో పనిచేస్తున్నటువంటి మరి అంధకార శక్తులను మనము అనగదొక్కే వాళ్ళంగా ఉండాలి. అది కూడా అనగదొక్కే విషయంలో దేవుని యొక్క శక్తిని పొందుకోవాలి. దేవుని శక్తిని పొందుకోకుండా మరి అపవాదిని ఎదిరించుడి, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవునని వ్రాయబడింది. కాబట్టి దేవునికి లోబడకుండా అపవాదిని ఎదిరిస్తే వాడు మన మీద దాడి చేయడానికి అవకాశము ఉంటుంది ప్రియులారా. కాబట్టి మరి మనము దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించే వారంగా ఉన్నట్లయితే వాడు మన మీద దాడి జరపకుండా మరి దేవుడు తన యొక్క ఆత్మతో, ఆత్మఖడ్గంతో ఆ యొక్క అపవాది తంత్రములను, కుతంత్రాలన్నింటినీ కూడా మరి అనగదొక్కే దేవుడుగా ఉన్నాడు. ఎందుకంటే లోకంలో ఉన్నవానికంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. కాబట్టి దేవుని యొక్క కృపలో ఎదగడానికి అవకాశము ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మరి ఆ ప్రకారంగా మనం అందరం కూడా అపవాదిని ఎదిరించే వారంగా, వాని కుతంత్రాలను ఎరిగి మనము జాగ్రత్త కలిగి జీవించే వారంగా మనము ఉందాం. సమస్త విధమైనటువంటి ద్వేషం, కోపం, క్రోధం, అల్లరి, దూషణ, సకల విధమైన దుష్టత్వం విసర్జించి కరుణాహృదయులుగా ఒకరినొకరు ప్రేమ కలిగి జీవించాలి ప్రియులారా. వారి మీద వీరు, వీరి మీద వారు మరి ద్వేషించుకుంటూ, దూషించుకుంటూ, వ్యతిరేకమైనటువంటి మాటలు మాట్లాడుకుంటున్నట్లయితే ఒకరినొకరు క్షమాపణ అడుక్కుందాం, సరి చేసుకుందాం, దేవునికి ఇష్టలుగా జీవిస్తాం. ఒకరి ప్రవర్తన దేవుని ఎదుట సరైనదిగా కనపడినప్పుడు వాని శత్రువులను సైతము మనకు మిత్రులుగా చేస్తానని దేవుడు చెప్తున్నాడు ప్రియులారా. కాబట్టి మనము సకల విధమైనటువంటి దుష్టత్వాన్ని విసర్జించే వారంగా లేకపోయినట్లయితే మనం క్షమాపణ అడుక్కొని సరి చేసుకుందాం ప్రియులారా. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు తన సహాయం అనుగ్రహించునుగాక. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి వెలుగైన దేవ, పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడని చెప్పినావు ప్రభువా. నేను మేము దుఃఖపరిచే వారంగా ఉన్నట్లయితే క్షమించండి. విమోచన దినం వరకు నేను మరి ముద్రించబడి ఉన్నారని చెప్తున్నావు ప్రభా. నింపబడి పొర్లే అనుభవంలోనికి నడిపించండి నాయన. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి పొర్లాలి ప్రభా. నైనా సహాయం దయచేయండి. బయటికి పొర్లి ప్రవహించాలి. జీవజల నదులు పారాలి ప్రభా. ఉద్యమం రగులుకోవాలి. మండే క్రైస్తవులు లేపబడాలి. మీ కొరకు వెలిగే క్రైస్తవులు లేపబడాలి. దీపస్తంభం మీద పెట్టబడిన దీపాలుగా వెలగాలి. అందరికీ త్రోవ చూపించే నైనా మరి తండ్రి, సముద్రంలో ఉన్నటువంటి లైట్ హౌస్ లాగా, ఆ లైట్ హౌస్లో ఉన్నటువంటి లైట్ లాగా నేను అందరి కోసం వెలగాలి ప్రభా. నైనా తండ్రి కృప చూపించండి, కార్యం జరిగించండి, మీ నామాన్ని ఘనపరచుకోండి. ఆ విధంగా తండ్రి నైనా మరి కృప చూపించుదురని ప్రార్థిస్తుంటున్నాం. మీ కొరకు సాక్షి బిడ్డలుగా మమ్మల్ని అందరినీ లేవనెత్తండి, లేవనెత్తండి, లేవనెత్తండి. పెంట కుప్పల మీద నుంచి దీనులను లేవనెత్తండి, దరిద్రులను లేవనెత్తండి. నైనా మరి ఒంటరిగా వారిని లేవనెత్తండి. నైనా సహాయం దయచేయండి. చిన్న బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తున్నారు, వారికి సహాయం దయచేయండి. నైనా మరి 10th exams జరుగుతున్నాయి, మరి సహాయం దయచేయదురని ప్రార్థిస్తున్నాను. కృప చూపించండి, మరి మీ సహాయం దయచేయండి. మీరే ఆధారం తండ్రి, మరి కనికరం చూపించి మీ కార్యం జరుగునుగాకని ప్రకటన చేస్తున్నాను. అలాగే నైనా వేరు వేరు రకాలైనటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాల్సిన వారు ఉన్నారు. ఇంజనీరింగ్, మెడిసిన్ ఎగ్జామ్స్ నైనా రాయాలి, సహాయం దయచేయండి. పాలిటెక్నిక్ ఎగ్జామ్స్ విషయంలో సహాయం దయచేయండి. నేను కృప చూపించండి, మీ నామాన్ని కనపరచుకోండి. ఇంకా ఆ విధమైనటువంటి పారామెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా నేను మరి సీటు మరి దయచేయదురని ప్రార్థన చేస్తుంటున్నాం. మీ కృపాక్షేమలు నీ బిడ్డల పట్ల ఉంచండి తండ్రి. ఎండ వేడిమి తగ్గించండి, చల్లగాలులు నైనా మరి వీచినట్లుగా సహాయం దయచేయండి. మీరే మీ యొక్క తండ్రి నైనా ప్రకృతిని నైనా మీ కంట్రోల్లో ఉంచుకోండి తండ్రి, సహాయం దయచేయండి. వృద్ధులనైనా మరి ఎండ విట్టగొట్టకుండా కాపాడండి, ఆశీర్వదించండి, దీవించండి. వృద్ధాప్యంలోనైనా మనుమన్లు మనవరాళ్ళను ఎత్తుకొని తిరిగే వాళ్ళుగా మాత్రమే కాకుండా తండ్రి నైనా మరి అనేకుల కోసం ప్రార్థన చేసే తల్లులుగా తండ్రులుగా మార్చబడాలి ప్రభా. సహాయం దయచేదురని ప్రార్థన ఆలకించినందుకు, జవాబిచ్చినందుకు స్తోత్రాలు. అనేక విషయాల్లోనైనా మేము కలిగి ఉన్న లోపాలన్నింటినీ సరి చేసుకోవడానికి సాయం చేయొచ్చు. మమ్మల్ని మీ రక్తంలో కడగండి, శుద్ధీకరించండి, మీ సారూప్యంలోనికి మమ్మల్ని మార్చు పర్యంతరం నైనా మీ కృపలో మమ్మల్ని ఎదిగింప చేదురని సహాయం దయచేదురని, నేను మీ యొక్క నేను రాజ్యాన్ని కట్టేవారినిగా, మీ రాజ్యానికి సిద్ధపడేవారినిగా, బుద్ధిగల కన్యకల వలె మేము జీవించినట్లుగా సహాయం చేయొచ్చు. పరిశుద్ధాత్మ అనే నూనెను మా హృదయంలో కలిగి నేను అనేకులకు వెలిగించే దీపాలుగా మమ్మల్ని తయారు చేదురని, కార్యం జరిగించుదురని నేను మీరే తండ్రి మా కొరకు వెల చెల్లించినందుకు స్తోత్రాలు. స్వరూపాన్ని నేను మరి నేను మీ స్వరూపాన్ని అంతటిని కూడా కోల్పోయారు తండ్రి, స్తోత్రాలు, వందనాలు తండ్రి. మీ గడ్డ వెంట్రుకలు పెరికించుకుంటున్నప్పుడు మీరు మౌనంగా నేను భరించారు తండ్రి, వేదన భరించారు. శిలువ శ్రమలనైనా మరి అనుభవించడానికి మీరు మాకు కూడా సహాయం చేసినారు నాయన, స్తోత్రాలు, వందనాలు ప్రభా. నైనా తండ్రి మీ శిలువ శ్రమలలో పాలివారమై ఉన్నంతగా సంతోషించమంటున్నావు. ఏనైనా మరి తండ్రి నా నామ నిమిత్తం మిమ్మల్ని జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు, మిమ్మల్ని హింసించినప్పుడు, మిమ్మల్ని కొడుతున్నప్పుడు, మిమ్మల్ని చంపుతున్నప్పుడు మీరు సంతోషించి ఆనందించిన పరలోకమందు మీ ఫలం అధికమగునని చెప్పిన ప్రభా, స్తోత్ర వందనాలు ప్రభా. నీ కృపతో నింపినైనా నేను తండ్రి నీ కృపగల కార్యం జరిగించి మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరే తండ్రి నైనా మరి తండ్రి నేను కృపతో నింపండి నాయన, నింపండి, నింపండి. సేవకులను సేవకురాండ్రను దీవించండి. నేను తండ్రి ప్రియులను కోల్పోయిన వారిని నేను ప్రత్యేకంగా నీకే అప్పగించుకుంటున్నాం. సహాయం దయచేసి వారు చేయాల్సిన సేవనైనా మరి జరిగించలాగున మీ కృప చూపించి కార్యం జరిగించుదురని, మీ యొక్క ఆత్మశక్తితో బలంతో దైవాత్మ జ్ఞానంతో నింపి నడిపించుదురని ప్రార్థన చేస్తూ నేను మమ్మల్ని అందరినీ మీ యొక్క బలిష్టమైనటువంటి హస్తాల క్రింద మేము దీన మనస్కులుగా జీవించినట్లుగా సహాయం దయచేదురని యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.